రాష్ట్ర D G P and vigilance enforcement department D G Harish Kumar Gupta ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ అనుమతి లేకుండా మందులు విక్రయిస్తున్న మెడికల్ షాపులపై దాడులు చేయాలనే ఆదేశం ప్రకారం tirupati, చిత్తూరు జిల్లాలో ఏడు షాపులపై దాడులు నిర్వహించి వాటిలో కొన్నిటి లైసెన్స్ క్యాన్సిల్ చేసినట్లు Tirupati regional vigilance and enforcement అధికారి కరీముల్లా షరీఫ్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇందులో భాగంగానే tirupatiలో నాలుగు, చిత్తూరులో మూడు షాపులపై దాడులు నిర్వహించామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర డీజీపీ గారైన హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు vigilance and enforcement, drugs and cosmetic department, eagle wing, అదేవిధంగా లోకల్ police నాలుగు టీమ్స్ కింద ఏర్పడి ఈ మెడికల్ షాపుల్లో అన్ప్రిస్క్రైబ్డ్ సెడిసివ్ డ్రగ్స్ అంటే మత్తు కలిగించే మెడిసిన్స్ని అమ్ముతున్నారన్న దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా విజిలెన్స్ అన్ని చోట్ల రైడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా చిత్తూరు, tirupati రెండు చోట్ల మనం ఈ కంబైన్డ్ టీమ్స్ తోటి రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. మనకి చిత్తూరులో వచ్చేసరికి Medilife, Apollo pharmacy Chittoor, Apollo pharmacy Kondareddipalli Chittoor. Chittoor టౌన్లో మూడు చోట్ల తనిఖీలు చేయడం జరిగింది. ఈ మూడు చోట్ల కూడా డయాపాజం, కోరిన్, అదేవిధంగా ఆల్పాజోలం ఇలాంటివన్నీ కూడా కాఫ్ సిరప్స్ ఇవన్నీ కూడా వితౌట్ ప్రిస్క్రిప్షన్ అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడం జరిగింది, చేస్తున్నారు వీళ్ళు. దీని మీద డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం కేసులు రిజిస్టర్ చేస్తున్నాము. tirupatiకి వచ్చేసరికి గురుజ్యోతి మెడికల్స్లో ఈ హ్యాబిటేట్ ఫార్మింగ్ డ్రగ్స్ అని ఇవి ఉన్నాయి కొన్ని. ఇవేంటంటే మెన్స్ జెంట్స్కి స్టిమ్యులేషన్ కోసం వాడతారు. అదేవిధంగా ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అంటే ఈ మత్తును కలిగించే డ్రగ్స్ కూడా వీళ్ళు వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ దగ్గర సేల్స్కి సంబంధించిన బిల్స్ లేనివి ఒక ట్వంటీ నైన్ టైప్స్ ఆఫ్ మెడిసిన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంతోపాటు mister Sai marketing, Sai marketing medical and fancy, S V Apollo pharmacy వీటిలో కూడా వెరిఫై చేశాము. ఇక్కడ ఏంటంటే ఫార్మసిస్ట్ లేకుండానే మెడిసిన్ అమ్ముతున్నారు. అదేవిధంగా ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా వీళ్ళు అమ్మకాలు చేస్తున్నారు. ఈ అన్ని చోట్ల కూడా డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం లైబుల్ సెక్షన్స్ పెట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుద్ది. యాక్చువల్గా మెయిన్ డీజీ గారి ఉద్దేశం ఏంటంటే స్టేట్లో మత్తు పదార్థాలు ఎక్కడ అమ్మకాలు జరగకుండా చూడాలన్నది మెయిన్ టార్గెట్ తోటి ఈగిల్ని, డ్రగ్స్ డిపార్ట్మెంట్ని అన్నింటిని కూడా కోఆర్డినేట్ చేసి ఈరోజు రైడ్స్ చేయించడం జరిగింది. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా ఈ డ్రగ్స్కి ఎవరు అలవాటు పడకుండా, అదేవిధంగా మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకుండా చేసేట్టు చర్యలు తీసుకోవడానికి విజిలెన్స్ ఇవన్నీ కూడా రైడ్స్ చేస్తూ ఉంటుంది. ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. Thank you. దాంట్లో కూడా మూడు షాపుల్లో ఫార్మసిస్టులు లేరు. దాని మీద కూడా యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటాము. ఫ్యూచర్లో కూడా ఇలాంటి అన్నిటి మీద డైరెక్ట్గా చర్యలు తీసుకుంటాము. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ వాళ్ళు కూడా రైడ్స్ స్టార్ట్ చేస్తారు. మనం కావాలన్నప్పుడల్లా సపోర్ట్ చేస్తాం. లేదు లేదు ఇప్పుడు జనరల్గా మనం ఎక్కడెక్కడ ఉన్నాయన్నా ఈ సెడిసివ్ డ్రగ్స్ అంటే మత్తును కలిగించే మెడిసిన్కి సంబంధించిన వాటి మీద రైడ్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ మీద ఫ్యూచర్లో కూడా మళ్ళీ చేయిస్తాం.
దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం కొన్ని షాపుల్లో వీళ్ళ మీద ఇంపో ఫైన్ ఇంపోజ్ పడుద్ది, కొన్నిటికి లైసెన్స్ క్యాన్సిల్ అవుతాయి. ఆ సెక్షన్స్ని బట్టి drugs and cosmetic department action తీసుకుంటాం. మనం ఇవాళ టోటల్గా సెవెన్ షాప్స్ మీద చేసాము. ఈ ఏడు షాపులు వచ్చి చిత్తూరులో మూడు మూడు చోట్ల జరిగింది. మూడు చోట్ల కూడా డాస్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా రైడ్స్ జరిగినాయి. తిరుపతిలో నాలుగు చోట్ల చేసాము. నాలుగులో main important Gurujyothi medicals important, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మిగతా మూడు చోట్ల ఫార్మసిస్ట్ లేకుండా మెడిసిన్ అమ్ముతున్నారు. దీని మీద కూడా డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం చర్యలు ఉంటాయి.